నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయితే రాజీనామా చేసి దొరల పాలన అంతమైంది ప్రధానంగా చర్చ కొనసాగింది. అయితే ప్రస్తుతం నిన్న ప్రగతి భవన్ చాలా ప్రశాంతంగా ఉంది. ఊపిరి పీల్చుకో మాహిష్మతి అనే సినిమాని రిపీట్ చేస్తుందా? ప్రస్తుతం మనం ఎల్బీ స్టేడియంలోనైతే ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆ పూర్తి స్థాయిలో కూడా వీళ్ళైతే హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఆ రేపు ఉదయం పదిన్నరకు పూర్తి స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించి పెను సవాళ్ళు అయితే కొనసాగుతున్న పరిస్థితి ఎలా ఉండబోతుంది, ప్రభుత్వానికి సంబంధించి ఏర్పాటు అనేది మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రియాజ్ గారు ఉన్నారు. తెలంగాణ నిరుద్యోగుల పాలిట పోరాటం చేసిరు. మరి ఆ నిరుద్యోగులకు ఎన్ని ఉద్యోగాల అవకాశాలు కల్పించగలుగుతారు, ఈ ప్రభుత్వంతో కొట్లాడి ఎన్ని నోటిఫికేషన్లు ఇవ్వగలుగుతారు అనేది వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, మొదటగా ఏం చెప్తారా సార్ తెలంగాణ ప్రజలకు?
ఇప్పుడు మేమందరం మొస మొస తీసుకుంటున్నాం. తెలంగాణ యాసలో, తెలంగాణ భాషలో తీసుకోవాలంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షే ఒక స్వేచ్ఛాభరితమైన సమాజ నిర్మాణం, ఒక రాజకీయ స్వేచ్ఛ, ఒక ఆర్థిక స్వేచ్ఛ, ఒక సామాజిక స్వేచ్ఛను వాగ్దానం చేస్తూ పార్లమెంటు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. కానీ పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మనకు ఏం చెప్పిందంటే, ఏ ఆశయ సాధన కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో దానికి పూర్తిగా దూరంగా ఉన్నది. అందుకోసం మొట్టమొదటిసారిగా మేము స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్న వాతావరణం ఇప్పుడు నెలకొల్పబడి ఉంది. ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇచ్చినప్పుడు ఎంతైతే ఆనంద కేరింతలు కొట్టామో, ఈరోజు మళ్ళొక్కసారి టీఆర్ఎస్ ఏరియాస్ బీఆర్ఎస్ ఓడిపోయినప్పుడు ఇంకా ద్విగుణీకృతమైన ఆనందంతో మేము ఉన్నాం. మీరు అడిగినట్టుగా ఉద్యోగాల సృష్టి అనేది ఎవరూ చేయలేరు, కానీ ఉన్న ఉద్యోగాలను నింపడం అనేది ప్రభుత్వ బాధ్యతగా ఉండాలి. అంటే టీఆర్ఎస్ ఏలియాస్ బీఆర్ఎస్ యొక్క పాలసీ ఎట్లా ఉందంటే, ఉద్యోగాల కల్పన అనేది ఖర్చుతో కూడుకున్న వ్యవహారంగా భావించేది. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా అనుకోవట్లేదు. కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుందంటే ఉద్యోగాల కల్పన అనేది ప్రభుత్వ పథకాలను ప్రజల దగ్గరికి తీసుకుపోయే ప్రయత్నంలో భాగం అనుకుంటుంది, అది అభివృద్ధిలో భాగం అనుకుంటా ఉంది. కాబట్టి మేము ఎకనామిక్ పాలసీనే ఉద్యోగాల కల్పన అభివృద్ధిలో భాగంగా చూసే పాలసీని మేము తీసుకున్నాం. Number one, already Biswal committee ఒక లక్ష తొంభై ఒక వేల పైగా ఉద్యోగాలను రికగ్నైజ్ చేసింది. ఆ ఉన్న ఉద్యోగాలను దశల వారీగా నోటిఫికేషన్ ఇవ్వడమే మా ఉన్న బాధ్యత. అలాగే గవర్నమెంట్ స్కూల్స్కి పూర్వ ఔన్నత్యం, కామన్ స్కూల్ మేనిఫెస్టోని తీసుకొచ్చి మేము మళ్ళీ కొఠారి కమిషన్ చెప్పిన కామన్ స్కూల్ విధానాన్ని అమలుపరిచే ప్రయత్నం మేము చేస్తాం. కాబట్టి ఒక్కసారి మా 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 యొక్క యువత కళ్ళల్లోకి చూడండి మీరు, ఆనందాలు వెలువరుస్తూ ఉన్నాయి, చిరునవ్వులతో ఉన్నాయి. మొన్నదాకా
అంటే ప్రభుత్వం మారడంతోనే యువతలో ఆనందం వచ్చిందా, మీకు ఆనందం వచ్చిందా?
అందరికీ అందరికీ మొత్తం తెలంగాణ సమాజానికి. అందుకోసం నేను మొట్టమొదటిసారిగా మీరు నన్ను ప్రశ్న అడిగేటప్పుడే నేను ఏమన్నానంటే, ఒక్కసారి మొస తీసుకున్నాం అని చెప్పాను. మొస తీసుకోవడం అంటే ఏంటి? ఊపిరి మీద కత్తి వేలాడే కత్తి నుంచి బయటకు వచ్చాం మేము. కాబట్టి మొత్తం తెలంగాణ సమాజం అంతా కూడా ఆనందంగా ఉంది. ఎందుకంటే అంతకుముందు కళ్ళపై నిఘా, అల్లపై నిఘా, ఆశలపై నిఘా, ఆకాంక్షలపై నిఘా, మొత్తం నిఘా ప్రపంచంలో ఉన్న వ్యవస్థలో నుంచి ఒక్కసారి స్వేచ్ఛాభరితమైన నిజమైన ప్రజాస్వామ్య వ్యవస్థలోకి వచ్చాం. ఇదే మాకు తొంభై శాతం విజయం. మిగతా పది శాతాన్ని ఆచరణాత్మకంగా ఉన్నాం.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి మనకి రేవంత్ రెడ్డి గారు ప్రతి అంశం మీద ఆయనకు ఆకలింపు ఉంటుంది, అవగాహన చేసుకుంటాడు. కాబట్టి ఆయన ఏదైతే వాగ్దానం చేశాడో పదే పదే చెప్పాడో, రాహుల్ గాంధీ గారు కూడా పదే పదే చెప్పారు, దాన్ని మేము అమలు చేసే కోణంలోనే ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం.
మీ ముందు చాలా సవాళ్ళు ఉన్నాయి. రాష్ట్రం అప్పుల కుప్పలుగా మారిపోయింది, నిరుద్యోగులకు సంబంధించి ఆత్మహత్యలు ఉన్నాయి, దాంతోపాటుగా అమరలు అమరవీరుల కుటుంబాలకు సాయం జరగలేదు, దాంతో విద్యా వైద్యం నాశనం అయిపోయిన పరిస్థితి ఉంది. ఈ సవాళ్ళన్నింటినీ ఏ విధంగా మీరు పరిపాలన చేయగలుగుతారు? ఎందుకంటే ఇప్పటి వరకు మంత్రిగా పనిచేయలేదు, లేకపోతే ఏ శాఖలో పనిచేయని రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ అనేది సాధ్యమవుతుందా?
ఎన్టీ రామారావు గారు సినిమాల నుంచి డైరెక్ట్గా వచ్చారు. ఈరోజు ఇప్పటికి కూడా తెలంగాణ ప్రజల హృదయాల్లో ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా ఉన్నారు. మన పక్కనే ఒరిస్సాకు సంబంధించిన ముఖ్య ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గారు రాజకీయాలకు వచ్చినప్పుడు ఆయన ఏ పదవి తీసుకోలేదు. ఇప్పటికీ భారతదేశంలో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ నేను కోకొల్లలుగా మీకు ఇవ్వగలుగుతాను. చిత్తశుద్ధి ఉండాలి, అనుభవం కన్నా చిత్తశుద్ధి అనేది ఇంపార్టెంట్. అది రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంది, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే అసలు తెలంగాణ భౌగోళిక ప్రాంతమే ఇది చాలా ధన ధన ధనికమైన వనరులతో కూడుకున్న భౌగోళిక ప్రాంతం. ఇక్కడ బొగ్గు ఉంది, నీళ్లున్నాయి, అట్లాగే అనేక రకాల వనరులు ఉన్నాయి. మీకు ఒక విషయం చెప్తాను రంజిత్ గారు, మీరు కూడా ఒక స్కాలర్ కాబట్టి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ మధ్యన హైదరాబాద్ సపరేట్ రాష్ట్రంగా ఉన్నప్పుడు ఎకనామిక్ ఇష్యూస్ డిస్కస్ చేయడం కోసం గోర్వాలా అనే కమిటీ వేశారు. ఆ కమిటీ ఇచ్చే రిపోర్ట్లో భారతదేశంలో అత్యంత సంపన్నమైన రాష్ట్రాల్లో ఈ హైదరాబాద్ రాష్ట్రం ఒకటి. అలాగే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేస్తున్నప్పుడు కూడా మిగులు బడ్జెట్ ఇచ్చాం మేము. ఆ మిగులు బడ్జెట్ ఎందుకు ఇచ్చామంటే ఇక్కడ సంపన్నత ఉంది కాబట్టి. ఆ మిగులు బడ్జెట్ నేను ఏం చేశాడంటే టోటల్గా అప్పుల అప్పాలు చేశాడు. కాబట్టి ఏ మిగులు బడ్జెట్ని అయితే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇచ్చిందో మళ్ళీ ఆ మిగులు బడ్జెట్ తీసే విధంగా మా విధి విధానాలు ఉంటాయి. మా మొత్తం ఎకానమీ అంతా కూడా వెల్ఫేర్ ఎకానమిజం. ఏ అమర్త్య సేన్ అలాగే అభిజిత్ ముఖర్జీ ఏ వెల్ఫేరిజాన్ని కలలుగన్నారో, ఏ వెల్ఫేరిజాన్ని ప్రజలకు ఎకా ఎకానమీలో చూపెట్టి నోబెల్ లారెట్గా మారిపోయినారో ఆ వెల్ఫేర్ ఎకానమీని తెలంగాణలోకి మేము తీసుకురాబోతున్నాం.
ఎలా ఉండబోతుంది మంత్రివర్గ కూర్పుకు సంబంధించి? పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి కాక ఆ గతంలో పనిచేసిన ముఖ్యమంత్రికి ఇప్పటికున్న ముఖ్యమంత్రికి డిఫరెన్స్ ఎలా ఉండబోతుంది మంత్రివర్గ కూర్పులో?
మీరు చూడబోతున్నారు. ఇంకొక కొన్ని బహుశా నాకు తెలిసి ఇంకొక ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల్లో మీకు పూర్తిగా క్లారిటీ రాబోతుంది. సహజంగా సామాజిక చట్టం ఏదైతుందో తెలంగాణకి దానికి అనుగుణంగా ఉంటుంది. అలాగే మంత్రులకు పూర్తిగా స్వేచ్ఛాభరితమైన సమాజం, మంత్రివర్గ కూర్పు ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి, బీఆర్ఎస్ ఎలియాస్ టీఆర్ఎస్లో అసలు మంత్రులకే ముఖ్యమంత్రిని కలిసే అవకాశం ఉండకపోయేది. హోంమంత్రి నాలుగు గంటలు ఆడ వెహికల్ పెట్టుకొని ముఖ్యమంత్రి పిలుపు కోసం చూసి చూసి రాకుంటే ఇంటికి పోయిన సందర్భం ఉంది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అట్లా ఉండదు. మంత్రులకు స్వేచ్ఛ ఉంటుంది, ఎమ్మెల్యేలకు స్వేచ్ఛ ఉంటుంది, ప్రజలకు స్వేచ్ఛ ఉంటుంది. వాళ్ళకి ఏదైతే పోర్ట్ఫోలియోస్ కేటాయించారో చక్కగా విధి విధాన నిర్ణయం చేసుకునే అవకాశము, హక్కు, బాధ్యత అన్నీ ఉంటుంది. మీరు చూడబోతున్నారు సామాజిక సమీకరణలు ప్రధానంగా సామాజిక చిత్రపటానికి అనుగుణంగా మంత్రివర్గ కూర్పు ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
అంటే ప్రగతి భవన్కు సంబంధించి మీరు ఒక వ్యాఖ్య చేసిన పరిస్థితి, నిజంగా ప్రజలకు అందుబాటులో ఏ విధంగా ఉంచుతారో, ఎట్లా ఉంచదలుచుకున్నారు మీరు?
ఇప్పుడు వెరీ సింపుల్ రంజిత్ గారు, మనం ఇద్దరం కలిసి వెహికల్ వేసుకొని ఒకసారి భారతదేశంలోకి వెళ్ళిపోదాం, ప్లేన్లో కానీ మిగతా ఏ రాష్ట్రంలో పోయినా కూడా ముఖ్యమంత్రి ఉదయం రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు ప్రజలతో మమేకం అవుతుంటాడు. అప్లికేషన్ల స్వీకరణ అవుతుంది, అప్లికేషన్ల వెరిఫికేషన్ జరుగుతుంది, అప్లికేషన్లకు సంబంధించిన ఇష్యూస్ మీద పరిష్కారం ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి నాకు తెలిసి రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు మధ్య డజన్ సార్లు కూడా బయటికి రాలే ఆయన, డజన్ సార్లు కూడా ఫామ్ హౌస్ బయటికి రాలే. ప్రజలకు ఆయనకు మధ్య ఆయన ఒక ఇనుపతలను పెట్టుకున్నాడు. కానీ ప్రజాస్వామ్యంలో సీలి అన్నట్టుగా democracy is a form of government, everybody where everybody has a share. అందరికీ భాగస్వామ్యం ఉన్న రూపం కదా. నువ్వు ప్రజాసేవకుడు తప్ప ప్రజల పైన నువ్వు నియంతావు కాదు కదా. కాబట్టి గుణపాఠం చెప్పారు. కాబట్టి ఇప్పుడు అట్లా ఉండదు, ప్రజలకు అందుబాటులో ప్రగతి భవన్ ఉంటుంది. ఆ ప్రగతి భవన్ జ్ఞాన సమాజంగా మారుస్తామని ఆల్రెడీ వారు చెప్పారు. కొత్త సెక్రటేరియట్లో కూడా మీడియాకు అవకాశం ఇచ్చారు. అదే మనకు మేము తీసుకు రాబోతున్న మార్పులకి సంకేతంగా కనిపిస్తుంది.
మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులను పూర్తి స్థాయిలో మేలుకొల్పి ఓటు శాతాన్ని డైవర్ట్ చేసిన మాట వాస్తవం. దాంట్లో ప్రధానంగా నిరుద్యోగులు మీ దగ్గరికి చాలా అంశాలను కూడా తీసుకొచ్చారు. ఆ అంశాలకు సంబంధించి కూడా మీరు చూస్తారు. ఇప్పుడు ప్రస్తుతం నిరుద్యోగుల పక్షాన నిరుద్యోగ వృత్తి లేకపోతే ఇతరత్ర ఏమన్నా చేసే అవకాశాలు ఉంటాయా? నోటిఫికేషన్లే డైరెక్ట్ ఇస్తారా?
రంజిత్ గారు, నేను మేనిఫెస్టో కమిటీ మెంబర్ను కూడా చాలా క్లియర్గా మూడు విషయాలు ప్రస్తావించాం మేనిఫెస్టోలో. ఒకటి జాబ్ క్యాలెండర్, అంటే ప్రతి సంవత్సరం ఎన్ని ఖాళీలు ఉంటాయో అన్ని ఖాళీలకు తగ్గ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, అది మా ఫస్ట్ ప్రయారిటీ. రెండోది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ బోర్డును మొత్తం కూడా ప్రక్షాళన చేసేస్తాం. ఎట్లాంటి అనుమానాలు తావు లేకుండా, ఎట్లాంటి నెపోటిజానికి రెట్టేపిజానికి తావు లేకుండా మేము ఆ బోర్డును మేము రీకన్స్ట్రక్ట్ చేస్తాం. ముఖ్యంగా మూడోది ఏంటంటే మెగా డిఎస్సిని మేము నిర్వహిస్తాం. గవర్నమెంట్ స్కూల్ను స్ట్రెంథెన్ చేసే భాగంలో ఒక అంశంగానే మెగా డిఎస్సి నిర్వహణ చేయబోతే ఈ మూడు ముఖ్యంగా చేస్తాం. జాబ్ క్యాలెండరే అన్ని సమస్యల పరిష్కారం ఇస్తుంది, అన్ని అన్నిటి విషయాల మీద క్లారిటీ ఇస్తుందని నమ్మకం ఉంటుంది.
ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించి అధికారంలో పూర్తి స్థాయిలో జరిగిన మార్పిడి అయితే చూసారు. ఆ వచ్చిన కొన్ని గంటలలోనే కరెంటు కూడా పోయిందనేది సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి విస్తృతంగా ఆ ప్రచారం చేస్తుంది. దీని మీద మీ కామెంట్ ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు రంజిత్ గారు, మొత్తం ఎలక్ట్రిసిటీ జనరేషన్కి పునాదులు వేసిందే నెహ్రూయన్ పాలసీస్. పబ్లిక్ సెక్టార్లో ఎలక్ట్రిసిటీని తీసుకొచ్చి, అట్లాగే మన దగ్గర అద్భుతమైన జలవనరులు ఉన్నాయి, అద్భుతమైన థర్మల్ బొగ్గు ఉన్నాయి. మొట్టమొదటిసారిగా ఎలక్ట్రిసిటీ జనరేషన్ బాగా పెరిగింది ఎప్పుడు? రామగుండంలో కానీ, కొత్తగూడెంలో కానీ, అట్లాగే సింగరేణికి బెల్ట్గా ఉన్న భూపాలపల్లిలో కానీ, నాగార్జున సాగర్లో కానీ ఎలక్ట్రిసిటీ జనరేషన్కి పునాదులు వేసింది ఎవరు? అట్లాగే ఉచిత విద్యుత్తును మొట్టమొదటిసారిగా తీసుకొచ్చింది ఎవరు? మొత్తం నువ్వు ఎక్కడికి పోయినా కూడా అడవి అడవి ప్రాంతాల్లో కూడా అద్భుతమైన మనకి ఎలక్ట్రిసిటీ లైన్స్ వేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీనే కదా. కాబట్టి పాపం వాళ్ళకి పచ్చకామెర రోగి లోకంతా పచ్చగా ఉన్నట్టు వాళ్ళు జీవితాంతం అధికారంలో ఉంటాం అనుకొని కోటలు కోటలే నిర్మించుకున్నారు వాళ్ళు. ప్రగతి భవన్ అనేది కోటే కదా, అది శత్రు దుర్భేర్యంగా మనం వెనక సినిమాలో చూసేది లేదా మనం కోటల దగ్గర పోయి చూసేది, మొత్తం ఎవరిని సామాన్యులు ఎవరు రా రానియకుండా. అంటే సామాన్యులకే అవకాశం లేని పరిపాలన అది ఉంటేది ఊరుతేంది. కాబట్టి సోషల్ మీడియాలో పాపం వాళ్ళు వెర్రెత్తిపోయి రకరకాల కామెంట్స్ పెడతా ఉన్నారు. వాటిని మనం ఈరోజు నవ్వుకుంటూ చూడడం తప్ప మరేం లేదు. కాంగ్రెస్ పార్టీ,
రైట్ సార్, మీరు మీరు చాలా చెప్తున్నారు. నేను ఒక మాట అడుగుతున్నాను. వెలమల పాలన పోయింది, రెడ్ల పాలన వచ్చింది. నలభై పైగా కూడా ఎమ్మెల్యే స్థానాలు రెడ్లే ఉన్నాయి. దీనికి ఏం సమాధానం చెప్తారు?
రంజిత్ గారు ఒక్కటే విషయాన్ని మీతో ప్రస్తావిస్తాను. అదేంటంటే మనం ఏ వర్గం నుంచి వచ్చామనేది ఇంపార్టెంట్ కాదు, ఏ వర్గ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నది ఇంపార్టెంట్. మా ప్రభుత్వం సోషల్ జస్టిస్ ప్రభుత్వం. ప్రభుత్వంలోకి ఎవరైనా ఎన్నుకోవచ్చు, దానికి రకరకాల చారిత్రక సామాజిక నేపథ్యాలు ఉంటాయి. Yes, you are right. మనం ఇంకా మనం ప్రధానంగా ఏ వర్గాలకైతే ప్రాతినిధ్యం వహించలేదో ఆ వర్గాల రిప్రజెంటేషన్ కోసం మనం పనిచేయాలి. కానీ అదే నేపథ్యంలో మీరు చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వము ఏ వర్గ ప్రయోజనాల కోసం పనిచేస్తుందన్న విషయాన్ని కూడా మనం డెఫినెట్గా మనం తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఏ వర్గాల కోసం ఏర్పడిందో, రాజ్యాంగ లక్ష్యాలైన రాజకీయ న్యాయం, ఆర్థిక న్యాయం, సామాజిక న్యాయమే కదా మా లక్ష్యం. కాబట్టి ఆ లక్ష్యం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
అంటే ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటుందన్న భరోసా మీకుందా?
వందకి కోటి పర్సెంట్ మాకు.
ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎంపీ ఎలక్షన్లలో పూర్తి స్థాయిలో తర్వాత పూర్తి ప్రభుత్వం మారుతుంది అనే ఒక చర్చ కొనసాగుతుంది. ప్రజల నుంచి వ్యతిరేకత రావడం కోసమే అవకాశం ఇచ్చాం. ఎన్నికల టైంలో పూర్తి స్థాయిలో రిజల్ట్స్ వచ్చినప్పుడు కూడా ఒక రకమైన ప్రయత్నాలు అయితే చేశారు, కానీ ఆపివేయడానికి కారణం ఉంది అనే ఒక చర్చ కూడా కొనసాగుతుంది.
ఎండ మనము ఎండమావులను నీళ్లు అనుకునే వాళ్ళు, పచ్చకామెరల రోగం సోకి లోకమంతా పచ్చగా ఉండేవాళ్ళనుకున్న వాళ్ళు, ఎప్పటికీ అవతలని కాళ్ళను మనం లాగి వాడిని కూల్చాలని భావించే వాళ్ళకి కనబడతా ఉంటుంది. మేము కన్స్ట్రక్టివ్గా ఉన్నాం. ప్రజల విశ్వాసం మీద ఏర్పడే ప్రభుత్వం ఒక నియంత్రణ. ఇక్కడ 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 గెలుపు ప్రాధాన్యత ఏంటంటే ఇది కేవలము ఈ గెలుపు అనేది కాంగ్రెస్ పార్టీ గెలుపు కాదు. ఈ గెలుపు అనేది ఒక నియంతృత్వాన్ని వ్యతిరేకంగా ప్రజాస్వామ్య శక్తులు సాధించిన విజయం ఇది. కాబట్టి ప్రజల ఆకాంక్ష ఉన్న రోజులు మేము ఉంటాం. ప్రజలకు దీవెనలు ఉంటే ప్రభుత్వం కొనసాగుతుంది, ప్రజల దీవెన లేకుంటే కొనసాగదు. కాబట్టి ప్రభు ప్రజల దీవెన తీసుకునే ప్రయత్నం చేస్తాం, ప్రభుత్వాన్ని కొనసాగిస్తాం. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా దీనికన్నా గొప్ప మెజార్టీ సాధించి సోనియా గాంధీ గారికి అనేక ఎంపీ సీట్లను మేము బహుమతిగా ఇవ్వబోతున్నాం.
Thank you అండి. చూసారు కదా, మొత్తానికి ఎల్బీ స్టేడియంలో ఆ ముఖ్యమంత్రికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రమాణ స్వీకారానికి అయితే ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం రియాజ్ గారు కూడా చెప్పారు ఎంత మేరకు వారు మాటల మీద నిలబడతారు, ఎలా ఉండబోతుంది ప్రభుత్వానికి సంబంధించి కూడా చూసే ప్రయత్నం అయితే.